హలో ఫ్రెండ్స్, ముందరగా అందరికీ నమస్కారం. ఇవైతే ఒకరోజు ఉప్పులో ఊరబెట్టి ఎండేసిన ఎండు చేపలు. ఇవైతే కేజీ వంద రూపాయలు. తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. చూడండి ఎలా ఉన్నాయి అవి చేపలు. ఇవి మా విలేజ్లో అయితే ఎక్కువగా ఉంటాయి. మా విలేజ్ నేమ్ వచ్చేసి పాతమడల గ్రామం. ఎవరైనా కొనే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. మా ఊర్లో ఎక్కువగా దొరుకుతాయి ఇవి ఎండు చేపలు. కేజీ వంద రూపాయలు. చూడండి ఎలా ఉన్నాయో కోసి ఆరేసినవి చేపలు. ఈ చిన్న చేపలు కృష్ణానదిలో ఎక్కువగా పడతాయి ఇవి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ పెట్టుకోండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో వస్తాయి ఈ ఛానల్లో. Thank you all.